స్థానంలో ఉన్న తన పరువు ప్రతిష్టలను భంగం కలిగించేందుకు కొందరు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్నారని కోదాడ ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ దశరథ అన్నారు. ఆదివారం కోదాడ పట్టణంలోని పెరిక హాస్టల్ ఆవరణలో ఆత్మకూరు ఎస్ మండలం దుబ్బతండా నుండి కనికరం లేని దశరథ కరుణించు అనే శీర్షికతో ఆదివారం ఓ పత్రికలో ప్రచురితమైన వార్తను ఖండిస్తూ కుటుంబ సభ్యులతో కలిసి విలేకరుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. తన తండ్రి తావురియా, సవతి తల్లి బుజ్జమ్మలను తాను అన్ని రకాలుగా చూసుకుంటున్నానని అన్నారు. నేను దుబ్బ తండాలో ఎవరి భూములు అమ్ముకోలేదని, తన కష్టార్జితంతో సంపాదించిన భూమిని మాత్రమే అమ్ముకున్నానని అన్నారు. తన పిల్లలను చదివించడం మూలంగా డాక్టర్లు అయ్యారని, ఎవరికీ అన్యాయం చేసి తాను ఉన్నత స్థాయికి ఎదగలేదని అన్నారు. బాల్యంలోనే తల్లిని కోల్పోయిన నేను గిరిజన సంక్షేమ హాస్టల్లో చదువుకుని అనేక కష్టాలు పడి డాక్టర్ కోర్స్ పూర్తి చేసి నేడు ఈ ఉన్నత స్థాయికి ఎదిగానని, అయినప్పటికీ తల్లిదండ్రులు అంటే గౌరవమేనని, అప్పటికైనా తన తల్లిదండ్రులు వస్తే వారి సంరక్షణ బాధ్యతగా భావించి చూసుకుంటానన్నారు. సమాజంలో నన్ను ద్రోహిగా చిత్రీకరించే విధంగా ఆరోపణలు చేస్తూ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్న వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటానన్నారు. వాస్తవాలపై దుబ్బతండాలో సైతం విచారణకు సిద్ధమేనని వెల్లడించారు.
మామగారు ఫోన్ చేస్తారు, మేము వెళ్తాం.
ఇంటి పక్కనే ఉంటాడు, ఇంటి పక్కనే ఉంటాడు.
ఎప్పుడు అమ్మటే ఉంటాడు వాడు. మేము ఇంటికాడ నుంచి పిల్లగాళ్ళని తీసుకొచ్చి కొట్టి ఆ బండి తీసుకొచ్చిన బండి లాక్కొని పోయిండు. మేము ఇచ్చిన బండి.
మీడియాలో పడ ఇంకెంత ఉందో ఇంకా అక్కడ నాకు ఇంటికి పోగానే
ఈ తమ్ముడిని అమ్మటి పెట్టుకొని పిల్లగాళ్ళని కిడ్నాప్ చేయాలని తిరిగిండు.
వెళ్ళాను వెళ్ళామనే నీ భర్త పట్టుకుంటా రమ్మని అది నీ అమ్మాయి దేశం పోను.
అప్పుడు కేసు పెట్టినాం. అట్లా చేస్తున్నా ఏంటి సార్ ఆయన?
తమ్ముడు
వాడు కొట్టి వాళ్ళ దగ్గర బెదిరించి మా మామగారు నోరిప్పరు. ఆయన చూస్తే బాగా భయపడతారు, మా దగ్గర ఏడుస్తారు. మా మామగారు అసలు నోరిప్పరు. నాకు తెలుసు. నేను 25 ఇయర్స్ నుంచి ఈ సిస్టర్ని తీసుకొని మా ఊరు పోతా, వాళ్ళకి అన్నీ చేస్తా. అడగండి, మా దగ్గరకు వస్తారు, అన్నీ చేస్తారు. అంత రాక్షసత్వం సినిమాలో లాగా కూడా ఉండదు సార్. మేము చూస్తున్నాం. మా ఫ్యామిలీకి థ్రెట్ ఉందని నేను వెళ్ళడానికి ఇష్టపడను సార్. వాళ్ళ సేవ మా మామగారిని రమ్మని ఆర్డీఓ ద్వారా బతిలాడిన, ఎస్ఐ గారికి చెప్పిన, పాతకాలంలో ఆత్మకూరు ఎస్ఎస్ఐ గారిని ఇక్కడికి పంపించి తీసుకెళ్ళండి, నేను చూసుకుంటా.
వందల సార్లు బతిలాడు. ఇప్పటికి మా నాన్న వస్తే ఇక్కడికి తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పటికి మేము చూసుకుంటాం.
కారు ఇచ్చి పంపిస్తా, తీసుకోవడానికి ఉన్నాం.
మేము
3 నెలలు ఉంటారు, నేను ఉండనీయడాన్ని వెళ్ళిపోతూ ఉంటాడు.
మీ ద్వారా ఇప్పుడు నేను ఇదే చెప్తున్నా సార్, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటా. వైద్య సేవలు కావాలన్నా నేను చేపిస్తా.
అన్ని ఎవ్రీథింగ్, ట్రీట్మెంటు, టాబ్లెట్ అన్ని, కార్డియాక్ డ్రగ్స్, స్టెంట్ వేస్తే మనం డ్రగ్స్ హార్ట్ అటాక్ వస్తే 14 సంవత్సరాల మందులు నేనే ఇప్పించేస్తాను.
మా మామగారు ఒక్కరే రానంటే మా అత్తగారిని కూడా చూసుకుంటా. ఒక్కరే రానంటే మా అత్తగారిని కూడా చూసుకుంటా.
వాళ్ళిద్దరు ఇక్కడికి వస్తే
వాళ్ళ కొడుకు రావచ్చు, వాళ్ళ అల్లుడు రావచ్చు, ఎవరు చూడటానికి నాకు అభ్యంతరం లేదు.
10 మందికి సాయం చేసిన అల్లుడికి అంత భజనం చేస్తున్నారు సార్. నేను ఇచ్చిన కట్నంతో బిడ్డ పెళ్లి వాళ్ళు చెల్లెలు పెళ్లి చేసిండు సార్. నా అల్లుడు సార్, బిడ్డ సార్.
हाँ मैं।
వాళ్ళు నాకేమవుతారు సార్? అల్లుడు అంత బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు తినాలని.
ఇయ్యపురాలు ఇయ్యపురాలు
అల్లుడికి ఏం అవసరం సార్? ఏమన్నామంటే కొడుకు మాట్లాడాలి, ఆమె మాట్లాడాలి, పిన్ని తల్లి మాట్లాడాలి, తండ్రి మాట్లాడాలి. ఆయన ఎవరు సార్ మాట్లాడటానికి?
ఆయనకేం బాగుంది.
ఆ అమ్మాయి ఎవరినో తీసుకొని పోతే తీసుకొచ్చి పని మాలుగా నేను నా భూమి అమ్మి తీసుకొచ్చి కట్నం ఇచ్చి పెళ్లిళ్ళు చేసిండు అల్లుడు. మొత్తం పెద్ద పిల్ల పెళ్లి చేస్తే ఆయన బాకీ తీర్చిండు. అందరికీ చూస్తుండు సార్ ఆయన. నా సొమ్ముతో పెళ్లి చేసిండు సార్ తీసుకొచ్చి ఇక్కడ. అంత బదనాం చేస్తున్నారు సార్ మా అల్లుడికి. అసలు ఆయన ఎవరు సార్ మాట్లాడటానికి?
మా తమ్ముడు సార్ సూర్యాపేటలో ఉండగా వాడు లవ్ ఎఫెక్షన్, లవ్ అఫైర్ పెట్టుకుంటే జాటోతు దిలీప్ కుమార్ మా పిన్ని కొడుకు లవ్ అఫైర్ పెట్టుకుంటే పంచాయతీ వేసి ఆ లవ్ అఫైర్ పెట్టుకున్న అమ్మాయి తండ్రి చచ్చిపోతే ఆ రోజులలో పంచాయతీ పెద్ద మనుషులలో పెడితే 3 లక్షల రూపాయలు ఇచ్చేసి నేను వాళ్ళని కంపెన్సేషన్ ఇచ్చేసి ఆ పంచాయతీ మా తమ్ముడిని సాల్వ్ చేసిన. కుటుంబ పెద్దగా నా బాధ్యత మొత్తం సక్రమంగా నిర్వహించిన. కానీ ఇవాళకి నన్ను థ్రెట్ చేసి బ్లాక్మెయిల్ లకావత్ సైదా అనే ఆర్ఎంపీ డాక్టరు వాడు నన్ను సస్పెండ్ చేపిస్తానని చెప్పేసి మీడియాలో నా పరువు తీస్తా ఉన్నాడు. దయచేసి ఆఫీసర్లు ఈ విషయంలో కూడా ఆలోచన చేయాలని, నాకు సహాయం చేయాలని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నా. వారి నుంచి మాకు హాని ఉన్నది, ఖచ్చితంగా నాకు రక్షణ కల్పించాలి.
అత్తన్న మా అమ్మటేసుకొని అంత పరువు తీస్తుండు, మాకు అంత చేస్తుండు సార్, అట్లా చేస్తున్నారు. ఆ ముసలోడిని కొద్దిగా సార తాపిచ్చి పండ పెడతారు. రామన్న కూడా రానియరు, తీసుకొస్తాను అంటుండు, అయినా రాడు. అయినా తీసుకుపోయి తేప 5,000 6,000 10,000 ఇస్తే ఇచ్చి వస్తూనే ఉన్నాడు. ఏం జబ్బు వచ్చినా చూయించుకుంటాడు. మరి అదేం పాపమో అదేం లెక్క మాకు అర్థం కావటం లేదు.
వాళ్ళకి ఏ కష్టం వచ్చినా.
మీడియా మిత్రులకు నమస్కారం అందరికీ. నేను డాక్టర్ జె దశరథ నాయక్, గవర్నమెంట్ డాక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రభ పేపర్లో నా గురించి వచ్చిన అలిగేషన్స్, పేపర్ న్యూస్ గురించి వివరణ ఇద్దామని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది. నేను ఆత్మకూరు ఎస్ మండలం దుబ్బతండలో మా అమ్మ 7వ తరగతి 7 సంవత్సరాల వయసులో, నాకు 7 సంవత్సరాల వయసులో మా అమ్మగారు చనిపోతే నేను బీబీగూడెం వెళ్ళిపోవడం జరిగింది. దుబ్బతండలో నేను ఈనాడు నివసించలేదు. మా అమ్మ చనిపోయినప్పుడు మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నారు. మా నాన్నగారికి మొదటి భార్యకు ఇద్దరు సంతానం, నేను మా చెల్లె. రెండో భార్య గారికి కూడా ఇద్దరు సంతానం, ఒక కొడుకు ఒక చెల్లె. నేను కష్టపడి ఎస్టీ హాస్టల్లో చదువుకొని పైకి రావడం జరిగింది. చదువుకున్నాక ఖచ్చితంగా సూర్యాపేటలో ప్రాక్టీస్ పెట్టిన క్రమంలో నా స్వహస్తాలతోటి నేను అప్పులు చేసుకొని, మా బాబాయ్ జాటోతు చంద్రు వీళ్ళ దగ్గర అప్పులు చేసుకొని, బయట అక్కడక్కడ అప్పులు చేసుకొని కష్టపడి ఎంబీబీఎస్ చదువుకున్నా. దాని తర్వాత సూర్యాపేటలో ప్రాక్టీస్ పెట్టిన తర్వాత మా తమ్ముడు ఎదగాలనే ఉద్దేశంతో మా తమ్ముడిని భూమి అమ్మిచ్చి, దుబ్బతండలో ఉన్న భూమి 2 ఎకరాలు, నాకు వచ్చిన వాటాను 2 ఎకరాలు అమ్మి మా తమ్ముడు జాటోతు దిలీప్ను, మా పిన్ని కొడుకును జాటోతు దిలీప్ను చదివించడం జరిగింది. సూర్యాపేట సాహితీ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చెప్పించడం జరిగింది. మిగతా ఎకరం డబ్బులతోటి కుదరకపోయినా బయట నుంచి అప్పులు తెచ్చి మా చెల్లె, నాకు కట్నంగా వచ్చిన పైసలతోటి మా చెల్లె జాటోతు సుజాత, ఇప్పుడు అంగన్వాడీ టీచర్, మా పిన్ని కూతురు, వీళ్ళందరినీ చదివించడం జరిగింది. ఆ అమ్మాయి పెళ్ళికి నాకు 2 లక్షల రూపాయలు ఖర్చు అయింది. మా తమ్ముడికి చదివించడానికి 20,000 రూపాయలు అయినాయి. ఆ రోజు 2 ఎకరాల పొలం అమ్మితే నాకు వచ్చినవి 11,000, 11,000, 22,000 రూపాయలే. కానీ నేను ఆ రోజు ఖర్చు పెట్టినది 2 లక్షల రూపాయలు 2002వ సంవత్సరంలో. మరి మా నాన్న పోషణ ఖచ్చితంగా నేనే చూస్తున్నాను. మా నాన్నగారి పోషణ బాధ్యత నేనే చూస్తున్నాను, నేనే చూస్తాను, ఇక ముందు కూడా నేనే చూస్తాను. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మా నాన్నగారు నేనే చూస్తాను. మా నాన్నగారు అమాయకుడు. ఆయనను మోసం చేసి, కుట్ర చేసి మా నాన్న రెండో భార్య అల్లుడు లకావత్ సైద్ ఆర్ఎంపీ డాక్టర్ కావాలని నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు ఇస్తావా లేకపోతే నిన్ను సస్పెండ్ చేపిస్తాను అని మీడియాతో మాట్లాడి నన్ను బెదిరింపులకు బ్లాక్మెయిల్ చేసి వీడియో ఎస్ఐ గారికి పెట్టడం జరిగింది. కోదాడ సిఐలో కంప్లైంట్ ఇవ్వడం, సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. కానీ నేను మీడియా ముఖంగా నేను కోరేది ఏమనంటే, వివరణ తీసుకొని ఉంటే బాగుండేది. నేను ఒక ఆఫీసర్ని, ప్రజలకు సేవ చేస్తున్న వాడిని, 2 లక్షల జనాభాకు ఏకైక సూపరింటెండెంట్ ప్రయత్నం చేసి రేయింగ్ బౌల్ కష్టపడుతున్న ఆఫీసర్ మీద ఒక అలిగేషన్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా నా వివరణ కూడా ఇచ్చి ఉంటే ఈ ఆంధ్రప్రభ పేపర్ బాగుండేదని నా అభిప్రాయం. ఖచ్చితంగా నా డిఫమేషన్, నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వారి మీద చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రెండవది, మా యొక్క ఇంకొక విషయం ఏంటంటే, మా తమ్ముడిని మెడికల్ షాప్లో పెట్టినప్పుడు ఉంచమన్నప్పుడు 10 లక్షల రూపాయల నష్టం చేయడం జరిగింది నాకు. ఆ 10 లక్షల నష్టం కూడా వదిలేసి సూర్యాపేటలో వీళ్ళ తాకిడి, వీళ్ళ హరాస్మెంట్ భరించలేక నేను కోదాడకు హాస్పిటల్ 2003లో షిఫ్ట్ కావడం జరిగింది. మా నాన్నగారికి 2008లో నేను ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత కూడా, కోదాడకు వచ్చిన తర్వాత కూడా 2008లో మా నాన్నకు హార్ట్ అటాక్ వస్తే, మా నాన్నగారికి హార్ట్ అటాక్ వస్తే హైదరాబాద్ మెడిసిటీ హాస్పిటల్లో 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి నేనే బాగు చేయించాను. అతనికి ఏ కష్టం వచ్చినా కూడా లోకల్గా మా బాబాయ్ ఉన్నాడు, వీళ్ళని అడిగి వీళ్ళని అరుచుకోమని చెప్పి జాటోతు చంద్రు, జాటోతు తావరాకు చిన్న తమ్ముడు, నేనే చూసి ఇద్దరు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు, పెద్ద చెల్లె పెళ్లి కూడా నేనే చేశా. ఇతని దగ్గర కట్నం అడిగి మా పెద్ద చెల్లె పెళ్లి చేసి, నేను చదువుకున్నా, వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి నా కర్తవ్య వృత్తి ధర్మం నేను నిర్వర్తించి.
ఎవరు చెప్పు, మాట్లాడేది ఎవరు చెప్పు.
పింఛను ఇచ్చే పైసలు 5,000 రూపాయలు ఆ బియ్యం రైస్ పంపించిన నీ సొమ్ము తిని నేను బతున్నా, నేను బతున్నా, ప్రజల బతున్నా అని అన్నవాడుగా శ్రీనివాస తోటి
నువ్వు ఎవరు, దేని గురించి మాట్లాడుతున్నావు?
దిశ పేసర్ నేను విలేకరుని దిశ
సరే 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 సరే, దేని గురించి మాట్లాడుతున్నావు?
దిశ విలేకరులు నువ్వు మంచిగా మాట్లాడు, డాక్టర్ లెక్క మాట్లాడు, వాడు బ్రోకర్ లెక్క మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అరే జాగ్రత్తగా మాట్లాడు. నీకేం సంబంధం మా ఇంటితో? నీకేం సంబంధం? నువ్వు ఎవడివి అసలు?
అల్లుడా, నేను అల్లుడిని, నేను అల్లుడిని.
జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు.
నా కుటుంబాలు అయిపోయారు. ఏ కలెక్టర్ దగ్గర పోయినా, కలెక్టర్ పెట్టినా, జేసీ ఎస్పీకి అందరికీ పెట్టినా, నీ గురించి నేను టీవీలో వస్తున్న టీవీ నెల్లు, ఎన్టీవీ టీవీలు చేస్తారు. టీవీ హైదరాబాద్ చదువుతున్నా, ఇక్కడనే హైదరాబాద్ చదువుతున్నా. హైదరాబాద్ సభ నీ జాబ్ సస్పెండ్ చేస్తే పోతే నా ఇల్లు
అరే మా నాయనకు ఇద్దరు భార్యలు, నేను చూస్తున్నా, వాళ్ళు కూడా చూడాలి, వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంది, అది కూడా మాట్లాడదాం. మా నాయనకు ఇద్దరు భార్యలు, అది కూడా మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం,
ఏ దశరథ, నీకు ఉన్న బుద్ధి ఎవరు ఆ రోజు వాళ్ళు 50 లక్షలు 50 లక్షలు అమ్ముకొని డబ్బులు నీ లెక్క తీసుకున్నారా?
మాట్లాడదాం, మాట్లాడదాం.
50 లక్షలు తీసుకున్నా నీ లెక్క.
అరే జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు,
నీ గౌరవం పోయిందా? నీ గౌరవం పోయింది, ఇంత పోయింది, కడవ ఇంత పోయింది.
జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు.
నీ విలువ లేదు, నీకు విలువ లేదు. ఇద్దరు నీ కొడుకును వాట్సాప్ పంపిస్తా, నీ బిడ్డ పంపిస్తా, వాట్సాప్ పంపిస్తా. ఇప్పుడు నీ బిడ్డకు నీ కొడుకు నెంబర్ నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
సరే.
నీ కొడుకు నెంబర్, ఆ బిడ్డ నెంబరు నా దగ్గర ఉంది, వాట్సాప్ పంపిస్తా నేను చూడు.
అరే నువ్వు నా కొడుకు నా బిడ్డ సరే ఓకే, ఇది కూడా మాట్లాడదాము.
అరే
నువ్వు నా బండి ఎత్తుకోపోయిన, నీ పెళ్లి నేను చేసిన గుర్తుపెట్టుకో, నీ పెళ్లి నేను చేసిన, మా చెల్లె పెళ్లి చేసిన ఆ ఖర్చులు నాకు రాలేదు, మా నాయనకు గుండె జబ్బుకు చూపించిన ఆ ఖర్చులు నాకు రాలేదు.
50 లక్షలు తగ్గపోయినా ఎందుకు?
ఇద్దరు భార్యలు, నలుగురు సమానంగా చూడాలి. ఇద్దరిని కన్నప్పుడు సవితి తల్లి, మీరందరూ కుట్ర చేస్తుర్రు, అర్థమైందా? మీరందరూ కుట్ర చేస్తుర్రు కావాలని నా మీద,
నీ అమ్మ చెల్లి సొంత చెల్లి, మీ అమ్మ సొంత చెల్లి నా అక్కమా, మీ అమ్మ సొంత చెల్లి, నీ కొడుకు కొడుకు, నీ కొడుకు సొంత కొడుకు.
మీరందరూ నా మీద కుట్ర చేస్తుర్రు. లకావత్ సైదా, నీ పేరు లకావత్ సైదే కదా? నీ పేరు లకావత్ సైదే కదా?
నువ్వు డాక్టర్ దశరథరా?
సరే, డాక్టర్ దశరథ మాట్లాడుతున్నా. నీ పేరేం పేరు?
ఆ డాక్టర్ దశరథ మాట్లాడుతున్నావు.
నీ పేరేం పేరు?
నా పేరు సైదా, లతా సైదా నేను.
లకావత్ సైదా. నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ కదా? ఆర్ఎంపీ డాక్టర్ కదా?
నువ్వు ఎన్న సజ్జనే, నేను ఆ పనికిరాని నీ చెప్పు చెప్పు.
అదే ఆర్ఎంపీ డాక్టర్ కదా. జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు, విషయం మాట్లాడు.
అయ్యో అయ్యో హలో, ఒకటి నువ్వు 50 లక్షలు తీసుకోపోయినా నీకు ఇల్లు ఉందా?
సరే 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 సరేలే సర్లే సర్లే.
నాకు ఎంత 2 లక్షలు ఇల్లు వాట్సాప్
మా నాన్న అది నేను కొన్న భూమి, నేను అమ్ముకుంటా. నేను కొన్న భూమి, నేను కొన్న భూమి, నేను కొన్న భూమి, ఓకే, నేను కొన్న భూమి.
50 లక్షలు అవుతావు, ఎన్ని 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 లక్షలు అవుతావు?
సరే, నీ బ్లాక్ మెయిల్కి ఒక్కరు ఎవరు ఇక్కడ? నీ బ్లాక్ మెయిల్కి ఎవరు బెదరరు ఇక్కడ.
నిన్ను ఉద్యోగిస్తా, నిన్ను ఉద్యోగిస్తాను. అయ్యే బుట్లే, నిన్ను అయ్యే బుట్లే, నిన్ను ఉత్త పంపించి కాళ్ళు నా నాన్న కాలు పట్టుకోలేదు చేస్తా.
అరే సరే, నన్ను ఉచ్చపోపిస్తావా ఏం చేస్తావా అనే తర్వాత సంగతి.
నీ నాన్న కాలు పట్టుకోలేదు చేస్తా.
నన్ను ఉచ్చపోపిస్తావా ఏం చేస్తా తర్వాత సంగతి.
ఏ పట్టు ఇల్లు బాగుందా? నీ వాటిలో పడితే ఇల్లు ఉందా?
నువ్వు నాకు ఫోన్ చేయొద్దు,
ఇల్లు బాగుందా? ఇల్లు బాగుందా? నీ డబ్బులు అడగలేదు, నీ డబ్బులు అడగలేదు, వాడు బోర్డు పెట్టలేదు.
నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, నాకు అవసరం, నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదంటున్నా.
ఇల్లు బయట నా ఇల్లు నీ డబ్బులు దిగినా
నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. నీ పెళ్లి ఖర్చులు నాకు ఇంకా రాలేదు. నీ పెళ్లి ఖర్చులు నేను చేసిన, నేను మా అత్తగారు ఇచ్చిన కట్నం డబ్బులతోటి నీ పెళ్లి చేసినారా?
అరే నీ బాబు నీ బాబు నీ బాబు నీ బాబు అంటది, నీ కష్టపడిన బాబు అంటది.
మా అత్తగారు ఇచ్చిన పెళ్లి డబ్బులతోటి నీ పెళ్లి ఖర్చు చేసిన నేను ఆ పైసలు నాకు వచ్చినాక మాట్లాడతా నీతోటి.
తండ్రి తండ్రి ఇంటికి పోతుడు, తండ్రి ఏడుస్తుడు, ఇంటికి పోతే తండ్రి ఏడుస్తుడు, ఇంటికి పోతే తండ్రి ఏడుస్తుడు.
సరే సరే సరే, మాట్లాడతలేరా? నేను మాట్లాడతా, నేను కూడా మాట్లాడతా, నేను కూడా మాట్లాడతారా?
నీ బచ్చ యువత బస్సు వేస్తున్నావు. ఆరు బస్సు ఆరు బస్సులు పోవాలా?
మాట్లాడతా, నేను కూడా మాట్లాడతా.
పోదాను ఆరు బస్సులు కూడా ఐదు దగ్గర ఆరు దగ్గర నేను నువ్వు ఇచ్చావు నాకు.
సరే, అరే నేను మాట్లాడతా, ఓవర్గా మాట్లాడబాకు, నేను కూడా మాట్లాడతా.
దిశ జరిగిన దిశ పరిస్థితి ఏమన్నా నేను నెలకు ప్రజలు పంపిస్తాను. నేను.